జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్టకు చేరింది. గత 5 ఏళ్ల కాలంలో టీడీపీ కార్యకర్తలపై వేల కేసులు పెట్టారు. ఏం ముఖం పెట్టుకుని ఢిల్లీలో నిరసన చేస్తున్నారని ప్రశ్నించారు నర్సరావుపేట MLA doctor Chadalavada Aravind Babu. నేడు అసెంబ్లీలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మళ్లీ తిరిగి పెట్టుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మోదీ ముగ్గురు కలయికతో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందబోతోందని అంటున్న నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుతో మా విజయవాడ ప్రతినిధి Shivakumar face to face.
నేడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఏదైతే ఇక్కడ ధర్నా చేస్తారో ధర్నా గురించి మనతో పాటు నర్సరావుపేట ఎమ్మెల్యే aravind babu గారు ఉన్నారు. సార్, ప్రస్తుతానికి ఏదైతే వైసీపీ సమావేశాలు స్టార్ట్ అయ్యి 3 రోజులు అసెంబ్లీ సమావేశాలు అయితే మొదటి రోజు గవర్నర్కి సంబంధించి ఏదో ప్రసంగంలో అడ్డుకోవడానికి ట్రై చేశారు. అలాగే ఈ రోజుకి వచ్చేపాటి ఢిల్లీలో ఇది గవర్నర్ పాలన రావాలి ఆంధ్రప్రదేశ్ అంటూ ఢిల్లీలో ఒక రకమైన ధర్నా చేసిన పరిస్థితి.
ఇప్పుడు ఢిల్లీలో నాయకులందరూ ప్రధానమంత్రి కానీ ప్రెసిడెంట్ అందరూ కూడా బడ్జెట్ సమావేశాలు ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసే జంతర్ మంతర్లు చేసే మరి జంతర్ మంతర్ ధర్నా ఎవరు పట్టించుకోవట్లేదు. జనం ఓటమి జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు ఉనికిని కాపాడుకోవడానికి వాళ్ళు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. మరి ఢిల్లీ వెళ్ళినప్పుడు కొంతమంది మరి ఇండియా కూటమిలో కూడా ఆయనకి మరో ఒత్తాసు పలకడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతి ప్రపంచాన్ని, నేర ప్రపంచాన్ని తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అతని మద్దతు ఎవరు నిదానంగా వాళ్ళు తెలుసుకుంటారు. ఇండియా కూటమి కూడా అతని నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 5 ఏళ్ళుగా చేసిన అవినీతి అక్రమాలు ఇవన్నీ కూడా మీడియా ద్వారా బయటకు వచ్చినాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వేషాలు వేసినా కానీ ప్రజలు ఇంకా నమ్మరు. ఇతని చివరి అంకం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎప్పటికీ రావు. ఒకే ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. దాన్ని కాపాడుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రజాస్వామ్యంలోకి, ప్రజా ప్రపంచంలోకి రాలేని పరిస్థితుల్లో ఉనికిని కాపాడుకోవడానికి వాళ్ళు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. కాబట్టి మీడియా అంతా చూస్తూ ఉంది, ప్రజలు గమనిస్తున్నారు. మరి ఇటువంటి వ్యక్తిని, అడవిలో తిరిగే వ్యక్తిని ప్రజాస్వామ్యంలో ప్రజల్లోకి రానియకుండా ఉండే బాధ్యత ప్రజలది.
సార్, ఏదైతే 45 రోజులు టీడీపీ వచ్చిందో 45 రోజుల్లో కూడా వైసీపీ ఏదైతే నేతలు ఉన్నారో వాళ్ళ మీద కార్యకర్తల మీద దాడులు జరిగాయి. 31 మంది దాకా చనిపోవడం జరిగింది. దీన్ని అక్కడ ఏదైతే ఢిల్లీ స్థాయిలో తెలియజేయడానికి వాళ్ళు వెళ్ళి అంటే విజయసాయి రెడ్డి ఇలాంటి వాళ్ళు కూడా దీనిలో పాల్గొన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
ఇప్పుడు రాజకీయంగా హత్యలేమి జరగలేదండి ఇంతవరకు. వ్యక్తిగతంగా ఏదైనా కొన్ని గొడవలు జరిగితే జరిగి ఉండొచ్చు. అదే కారణాలతో వినుకొండలో మరి ఇద్దరు కిరాయి గుండాలు, వైసీపీ గుండాల మధ్యలో హత్య జరిగింది. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని విషయం. దీన్ని అలుసుగా తీసుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రావాలి, ప్రజల్ని భయపెట్టి మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి రాష్ట్రపతి పరిపాలన పెట్టండి అతను ధర్నా చేయటానికి మరి అతను కనీసం ఆలోచన లేని వ్యక్తి, ఒక అవినీతి దుర్మార్గుడు. కాబట్టి ప్రజలు అతను విశ్వసించట్లేదు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోవాల్సింది. ఇవాళ 11 సీట్లు ఇచ్చారు. రేపు వచ్చే ఎలక్షన్స్లో ఆ 11 సీట్లు కూడా అతనికి రావని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు.
ఏదైతే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలంటే కొన్ని సీట్లు కావాలి, ఒక 10% వరకు కావాలి, గెలవాలి ఎమ్మెల్యేల తరఫున అని చెప్పి ఆయన జరిగే వాళ్ళు అయితే ఆయన వచ్చేపాటికి ఇప్పుడు ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వట్లేదు అంటూ కూడా హైకోర్టు కూడా ఆల్రెడీ వెళ్ళడం జరిగింది.
అవును, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సీట్లు 11, 11లో కూడా ఇంకా నలుగురు ఎదురు ఇప్పుడు రేపు ఈ ఉమ్మడి ప్రభుత్వంలో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ప్రతిపక్ష హోదా రాదు ఆయనకి. ఎన్ని గొడవలు చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా ప్రతిపక్ష హోదా రాదు. కనీసం ప్రతిపక్ష హోదా రావాలంటే 19 నుంచి 23 సీట్లు ఉండాలి. అటువంటి అవకాశం ఆయనకి లేదు. మరి ఎన్ని కుయుక్తులు పడినా కానీ ప్రతిపక్ష హోదా రాదు.
అయితే ఇండియా ఏదైతే గారు ఎన్డీఏ కూటమి ఉందో, ఎన్డీఏ కూటమి టీడీపీ ముందుకెళ్తుంటే మరో పక్కన ఇండియా కూటమి అఖిలేష్ యాదవ్ కూడా వాళ్ళ మద్దతు తెలిపారు. ఆయన చేసే ధర్నా చేశారు.
ఇప్పుడు ఇండియా కూటమి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారంటే అతని అవినీతి ప్రపంచం కానీ దుర్మార్గ ప్రపంచం తెలియక చేసి ఉండొచ్చు. మరి రాబోయే 1-2 రోజులు వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఇటువంటి వ్యక్తిని దూరంగా ఉండాలి మనం, ఎందుకంటే ఇండియా కూటమి దెబ్బతింటది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దూరంగా పెడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఏ విధంగా అవమానపరిచారు ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. ఇండియా కూటమి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డిని దూరంగా పెడతారని చెప్పి నేను అనుకుంటున్నాను.
మరోవైపు ఏదైతే మన పార్టీ సార్ 45 రోజుల్లో మన అధికారం వచ్చిన తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చాక 45 రోజుల్లో ఇటు అమరావతి డెవలప్మెంట్ 15,000 కోట్లు, మరోవైపు ఏదైతే జలాలకు సంబంధించిన 12,000 కోట్ల దాకా మనకు వచ్చిన పరిస్థితి. అంటే అది తీసుకొచ్చాక ముందుకు ముందుకు ఎలా వెళ్ళబోతుంది సార్ మీరు?
అంటే ఇవాళ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం, మోడీ గారి దీవెనలు ఉన్నాయి మనకి. అందువల్ల అమరావతికి 15,000 కోట్ల రూపాయలు మరి రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా పోలవరానికి కూడా మరి దాదాపు 20,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. తప్పనిసరిగా మరి మోడీ గారి ఆలోచన ఏంటంటే భారతదేశం అభివృద్ధి చెందాలి, ముఖ్యంగా ఏదైతే 5 ఏళ్లుగా నష్టపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి వారికి సపోర్ట్గా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మనకు నిధులు వస్తాయి. మేమందరం కూడా దీని మీద చాలా సంతోషంగా ఉన్నాము. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసే పిల్లి గంతులు కానీ ధర్నాలు కానీ మేము ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేము. ప్రజలు కూడా దానికి దూరంగా ఉన్నారని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.